నమస్తే, welcome to Bharathi T V. నేను బాపయ్య. కల్వకుంట్ల కవిత ఈమెను చూస్తే నాకు ఇప్పుడు ఒక సామెత గుర్తొస్తుంది. అదేంటంటే ఇంటి గుట్టు లంకకు చేటు అని చెప్పేసి. ఎందుకని అంటారు ఈ మాట అనంటే, రావణాసురుణ్ణి విభేదించి విభీషణుడు బయటకు వెళ్ళిపోయి రాముడితో కలిసి లంకకే చేటు తెచ్చాడు. అంటే రావణాసురుడు కుప్పగూలిపోవడానికి కారణమయ్యాడు, లంక నాశనం అయిపోవటానికి కూడా కారణమయ్యాడు. సో కవిత కూడా ఇప్పుడు అదే పరిస్థితిలో ఉంది. ఆవిడ బీఆర్ఎస్ పార్టీని విభేదించి బయటకు వచ్చి బీఆర్ఎస్ పార్టీ పతనానికే కారణమవుతుంది. బీఆర్ఎస్ పార్టీ అధినేత కేసీఆర్కే మచ్చ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది. అలాగే బీఆర్ఎస్ పార్టీలోని ముఖ్య నేతలు హరీష్ రావు, సంతోష్ రావు, కేటీఆర్ లాంటి వాళ్ళ మీదకి సందర్భం దొరికినప్పుడల్లా విరుచుకుపడుతోంది. అసలు బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్ష పాత్ర పోషించడంలోనే ఫెయిల్ అయిపోయింది అని చెప్పేసి ఆవిడ బాహాటంగానే మాట్లాడుతుంది. అసలు ఇప్పుడెందుకు ఆ విషయం మీరు ప్రస్తావిస్తున్నారు అని చెప్పేసి మీరు నన్ను అడగొచ్చు. తాజాగా కూడా కవిత బీఆర్ఎస్ పార్టీ పరువు నిలువునా తీసేశారు. అసలు ఏం జరిగింది ఏంటి అనే వ్యవహారంలోకి గనక వెళితే, కవిత ఈ మధ్య అనేక సందర్భాల్లో జాగృతి తరపున ప్రచారాలు చేస్తూ ఉన్నారు, పర్యటనలు కూడా చేస్తున్నారు. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అనేక నియోజకవర్గాల్లో సమస్యాత్మక ప్రాంతాల అన్నిటిలో కూడా ఆమె పర్యటిస్తూనే ఉన్నారు. ఈ క్రమంలోనే ఆవిడ తాజాగా కూకట్పల్లి నియోజకవర్గంలో పర్యటిస్తూ కూకట్పల్లి నియోజకవర్గం ఎమ్మెల్యే బీఆర్ఎస్ పార్టీ నేత మాధవరం కృష్ణారావు మీద విమర్శలు గుప్పించారు. మాధవరం కృష్ణారావు మీరు అనుకుంటున్నంత పత్తిత్తేం కాదు, ఆయన అంత నీతిమంతుడేం కాదు, ఆయన కూడా కబ్జాలు ఇలాంటి దందాలన్నీ చేస్తూనే ఉన్నారు అని చెప్పేసి కవిత విమర్శలు గుప్పించారు. మరి కవిత ఇలాంటి విమర్శలు చేస్తే మాధవరం కృష్ణారావు ఏం సైలెంట్గా ఊరుకోరు కదా. సో ఆయన కూడా తిరిగి విమర్శలు గుప్పించారు కవిత మీద. అంటే కొంచెం ఘాటైన విమర్శలు చేశారని చెప్పడంలో కూడా సందేహం లేదు. ఏమన్నారంటే, నువ్వు పిచ్చి కుక్కలాగా వాగుతున్నావు, నువ్వు ఒక పిచ్చి కుక్క లాంటి దానివి అని చెప్పేసి మాధవరం కృష్ణారావు ఏకంగా కేసీఆర్ కూతుర్నే అనేశాడు, కల్వకుంట్ల తారక రామారావు చెల్లెల్నే అనేశాడు పిచ్చి కుక్క అని చెప్పేసి. పైగా ఇంకా ఆయన ఏమన్నాడంటే, నువ్వు బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండగా మంత్రి పదవులు అమ్ముకున్నావని చెప్పేసి అన్నాడు. ఇది కవితని విమర్శించినట్టు అయిందా లేకపోతే కేసీఆర్ పరువు బీఆర్ఎస్ పరువు తీసినట్టు అయిందా అని చెప్పేసి అందరూ ఇప్పుడు ఆలోచనలో పడ్డారు. ఎందుకని అంటే ఆయన అన్నది కవితనే కదా, కవితే కదా మంత్రి పదవులు అమ్ముకుంది అని చెప్పేసి మాధవరం కృష్ణారావు విమర్శించింది అని చెప్పేసి మనం అనుకోవచ్చు. కానీ కవిత మంత్రి పదవి అమ్ముకుంది అని అంటే ఆ విమర్శ ఎవరిని చేసినట్టు? కేసీఆర్ చేతగానితనాన్ని చేసినట్ట? కేసీఆర్ చేతగాని వ్యక్తిగా మారిపోయినట్ట మాధవరం కృష్ణారావు మాటలను బట్టి? ఎందుకని అంటే ఒక మంత్రి పదవి ఒక వ్యక్తికి కేటాయించాలి, ఒక ఎమ్మెల్యేకో లేకపోతే ఒక ఒక వ్యక్తిని పార్టీలో కీలకమైన వ్యక్తిని ఎమ్మెల్సీగా తీసుకుని మంత్రి పదవి కట్టబెట్టాలన్నా అది ఎవరి చేతిలో ఉంటుంది? ముఖ్యమంత్రి చేతిలో ఉంటుంది, పార్టీ అధిష్టానం చేతిలో ఉంటుంది. ఇక్కడ పార్టీ వ్యవస్థాపకుడు ముఖ్యమంత్రి ఎవరున్నారు గత పదేళ్లు తెలంగాణలో? కేసీఆర్ ఉన్నారు. మరి కేసీఆర్కి తెలియకుండా ఇది జరిగిందా లేకపోతే కేసీఆర్ని తన గుప్పెట్లోకి తీసుకుని కవిత చేసిందనుకోవాలా?
మరి దీని విషయంలోనే ఇప్పుడు విమర్శలు కవిత మీద చేశాడా మాధవరం కృష్ణారావు, లేకపోతే కేసీఆర్ మీద చేశాడా? అటు చేసి ఇటు చేసి ఇది బీఆర్ఎస్ పార్టీ మీదకి కేసీఆర్ మీదకి వెళ్ళిందే కానీ కవితని ఎక్కడా టచ్ చేయలేకపోయింది. మాధవరం కృష్ణారావు తెలియకుండానే అటు బీఆర్ఎస్ పార్టీని అటు కేసీఆర్ని పూర్తిగా డ్యామేజ్ చేసేశారు అని చెప్పేసి ఇప్పుడు అంతా కూడా మాట్లాడుకుంటున్నారు. ఇది ఎలా ఉందంటే గతంలో కూడా కవిత ఎప్పుడు సందర్భం వచ్చినా కూడా ఎక్కడ బీఆర్ఎస్ పార్టీని కానీ లేకపోతే కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావుని కానీ వదిలిపెట్టలేదు. మనం గతంలో కూడా చూసాం, కాళేశ్వరం విషయంలో అవినీతి జరిగింది, ఆ అవినీతిలో హరీష్ రావుకి సంతోష్ రావుకి భాగం ఉంది అని చెప్పేసి. నిజంగా హరీష్ రావుకి సంతోష్ రావుకి కాళేశ్వరం అవినీతిలో భాగం ఉంది అనుకుంటే కేసీఆర్కి తెలియకుండా జరిగిందా? కేసీఆర్ కళ్ళకి గంతలు కట్టి పరిపాలన హరీష్ రావు సంతోష్ రావు చేశారా? అంటే కేసీఆర్ కేసీఆర్ సమర్థత మీదే కవిత మంత మచ్చ వేసినట్టు కాదా అది? కేసీఆర్ పాలన మీదే కవిత మచ్చ వేసినట్టు కాదా? సో ఈ విమర్శలన్నీ గతంలో ఎలిగేషన్స్ అన్నీ కూడా అనలిస్టులు, పొలిటికల్ అనలిస్టులు కావచ్చు, లేకపోతే ఇతరత్ర నాయకులు కావచ్చు, అంటే కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు, అందరూ కూడా చేశారు. మరొకసారి ఇప్పుడు మాధవరం కృష్ణారావు రూపంలో కేసీఆర్ పాలన మీద, కేసీఆర్ పనితనం మీద మచ్చపడినట్టయింది. ఎందుకంటే కవిత తన భర్తని అడ్డం పెట్టుకుని మంత్రి పదవులు అమ్ముకుంది అని చెప్పేసి మాధవరం కృష్ణారావు ఆరోపణలు చేయటం కేసీఆర్ పాలనా దక్షత మీదే మచ్చ వేసినట్టుగా అయిపోయింది. కేసీఆర్కి తెలియకుండానే బీఆర్ఎస్ పార్టీలో మంత్రి పదవులు కట్టబెట్టారా అనే విమర్శ కూడా ఇప్పుడు తెర మీదకి వచ్చింది. అయితే ఇంటి గుట్టు లంకకు చేటు అని చెప్పేసి నేను ఇందుకే అన్నాను. ఇప్పుడు అంతా కూడా బీఆర్ఎస్ పార్టీ క్రెడిబిలిటీ గురించి మాట్లాడుకుంటున్నారు. గతంలో చాలామంది నాయకులు సింహాల్లాగా రెచ్చిపోయేవాళ్ళు మీడియా ముందుకు వచ్చేసి కాంగ్రెస్ పార్టీ మీద, బీజేపీ మీద, తెలుగుదేశం పార్టీ మీద రెచ్చిపోతూ ఉండేవాళ్ళు మీడియా ముందు కూర్చొని. మరి అలాంటి వాళ్ళంతా కూడా ఈ మధ్య సైలెంట్ అయిపోయారు. అసలు కేసీఆర్ అయితే బయటకే రావటం మానేశారు. ఇదివరకు అంటే ఆయన రెండు వేల పద్నాలుగుకి ముందు ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు, కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ స్థాయిలో రెచ్చిపోయేవారో మనమంతా చూసాం. ఎక్కడికక్కడ పార్టీ తీరుని అంటే తూర్పారబడుతూ ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీ తీరుని కానీ పరిపాలనా తీరుని కానీ తూర్పారబడుతూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు అదే కాంగ్రెస్ అధికారంలో ఉన్నప్పటికీ కూడా ఆయన బయటకు రావటం లేదు. మరి ఇప్పుడు ఏమంటున్నారంటే మేమున్నాం కదా చాలు, మా నాన్న వచ్చి మాట్లాడాలా, మా బాపు వచ్చి మాట్లాడాలా అని చెప్పేసి అటు తారక రామారావు చెప్తున్నారు. మామయ్య వచ్చి మాట్లాడాల్సిన అవసరమేం లేదు, మేము సరిపోతామని చెప్పేసి హరీష్ రావు అంటున్నారు. మరి మేము సరిపోతాము, మామయ్య వచ్చి మాట్లాడ మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన వచ్చి విమర్శించాల్సిన అవసరం లేదు, పెద్ద ఆయన రావాల్సిన అవసరం లేదు దీనికి కూడా అని చెప్పేసి అన్నప్పుడు మరి రెండు వేల పద్నాలుగుకి ముందు మరి కేసీఆర్ ఎందుకు మాట్లాడారు, అప్పుడు కూడా వీళ్ళే మాట్లాడుంటే సరిపోయేది కదా అని చెప్పేసి అనలిస్టులు అంతా కూడా ఇప్పుడు విమర్శిస్తున్న సందర్భాన్ని మనం చూస్తున్నాం. అంటే ఏదో జరుగుతుంది, కేసీఆర్ బయటకు రావటానికి కూడా ఇష్టపడటం లేదు, బీఆర్ఎస్ పూర్తిగా డ్యామేజ్ అయిపోయింది కవిత వల్ల అని చెప్పేసి వాళ్ళు ఎక్కువగా బాధపడుతున్న అంశాన్ని మనం ఇక్కడ చూస్తున్నాం.
ఇక్కడ ఒక పార్టీ నుంచి కుటుంబ సభ్యులు రాజకీయాల్లో యాక్టివ్గా ఉన్న వాళ్ళని ఆ పార్టీ నుంచి బయటకు పంపిస్తే ఎలాంటి డ్యామేజ్ జరుగుతుంది అని చెప్పేసి గతంలో కూడా మనం చూసాం. అది వైఎస్ షర్మిల విషయంలో. జగన్మోహన్ రెడ్డి తన పార్టీలో ఏమాత్రం ఇంపార్టెన్స్ ఇవ్వకుండా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో తాను ముఖ్యమంత్రిగా అయిన తర్వాత, వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత షర్మిలని పూర్తిగా పక్కన పెట్టేశారు. రెండు వేల పంతొమ్మిదికి ముందు ఆవిడ ఎంత క్యాంపెయిన్ చేసింది వైసీపీ కోసం, రెండు వేల పద్నాలుగు టైంలో కూడా ఆవిడ పాదయాత్ర ఎంతలా చేశారు, ఎన్ని వేల కిలోమీటర్లు తిరిగారు, అటు తెలంగాణలో ఇటు ఆంధ్రప్రదేశ్లో రెండు రాష్ట్రాల్లో కూడా ఆవిడ వైసీపీని తన భుజానికి ఎత్తుకొని పర్యటించారు అని చెప్పేసి మనం చూసాం. ఇప్పటికీ కూడా ఆ వీడియోస్ ఇంటర్నెట్లో హల్చల్ చేస్తూనే ఉంటాయి. ఆవిడ చంద్రబాబుని అధికారంలోకి దించడానికి బాయ్ బాయ్ బాబు, బాయ్ బాయ్ పప్పు కూడా అని చెప్పేసి చేసిన విమర్శలు ఇప్పటికీ కూడా ఇంకా మారు మ్రోగుతూనే ఉంటాయి. కానీ అటువంటి షర్మిలని పార్టీలో నుంచి గంటేశారు. పార్టీలో నుంచి గెంటేశారంటే అసలు ఎటువంటి ఇంపార్టెన్స్ లేకుండా ఒక పక్కన కూర్చోబెట్టేశారు. షర్మిల ఉందా అసలా, లేదా ఎక్కడికైనా ఫారెన్ వెళ్ళిపోయిందా అనే అనుమానాలు కూడా కొంతకాలం వచ్చాయి. కానీ చివరికి ఆవిడ పార్టీలో నుంచి బయటకు వచ్చారు. తనకి ఆస్తుల విషయంలో కూడా వివాదాలు ఉన్నాయని చెప్పేసి గొంతెత్తి మాట్లాడారు. అంతే తప్ప ఎక్కడా కూడా కవిత మాదిరిగా లోగుట్టంతా బయట పెట్టే స్థాయికి ఇంకా రాలేదు. కవిత మాత్రం ఎప్పటికప్పుడు ఇంటి గుట్టంతా కూడా బయట పెట్టేస్తున్నారు. ఏ సందర్భం వచ్చినా కానీ మొత్తం అంతా కూడా బాహాటంగా చెప్పేస్తున్నారు, అవినీతి దగ్గర నుంచి అన్ని విషయాలు. కానీ షర్మిల మాత్రం ఎక్కడ జగన్మోహన్ రెడ్డికి సంబంధించి అవినీతి కేసులు అనేకం ఉన్నాయి, క్విడ్ ప్రోకో కేసులు ఉన్నాయి, మనీ లాండరింగ్ కేసులు ఉన్నాయి, సిబిఐ కేసులు ఉన్నాయి. వాటిల్లో మరి జగన్మోహన్ రెడ్డికి తన ఆస్తులు ఎలా వచ్చాయి అన్న విషయాన్ని ఎక్కడా కూడా ఇంత విషయాన్ని కూడా షర్మిల బయట పెట్టకుండా ఇంకా గుంభనంగానే ఉన్నారు. కేవలం రాజకీయ విమర్శలు మాత్రమే జగన్మోహన్ రెడ్డి మీద చేస్తున్నారు. అంతవరకు జగన్మోహన్ రెడ్డి సంతోషపడాలేమో అని అనిపిస్తుంది కవితతో కంపేర్ చేసి చూస్తే. కవిత మాత్రం అటు రాజకీయ విమర్శలు చేస్తున్నారు, ఇటు ఆస్తులకి సంబంధించి చేస్తున్నారు, అన్ని రకాలుగాను అన్ని రకాలుగాను బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల ఫ్యామిలీని దుమ్మెత్తిపోస్తున్నారు. కానీ షర్మిల మాత్రం కేవలం రాజకీయ విమర్శలకు మాత్రమే పరిమితమయ్యారు. మరి ఇంకా రెచ్చగొడితే ఎంతకాలం అని ఓర్పు పట్టి ఉంటారు. మరి షర్మిల కూడా రేపో మాపో ఇక కుటుంబ సంబ కుటుంబానికి సంబంధించి లేకపోతే ఆస్తులకు సంబంధించి కూడా చిట్టా విప్పొచ్చేమో, మరి చూద్దాం. Thank you.